తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
నమస్తే, welcome to Manam TV. నేను వలి. వైఎస్ సునీతారెడ్డి సంచలన నిర్ణయం తీసుకున్నారు. కడప ఎంపీగా బరిలోకి దిగేందుకు నిర్ణయం తీసుకున్నట్టుగా తెలుస్తోంది. వైఎస్ వివేకానంద రెడ్డి హత్య జరిగి 5 సంవత్సరాలు అవుతుంది. అయినప్పటికీ కూడా దర్యాప్తు వేగం పుంజుకోలేదు. ఈ కేసులో నిందితులకి ఇంతవరకు శిక్ష పడని పరిస్థితి మనం చూస్తున్నాం. వైఎస్ సునీతారెడ్డి ఒక సంచలన నిర్ణయం తీసుకున్నారు. ఇది నిజంగా బ్రేకింగ్ న్యూస్ అని చెప్పాలి. కడప ఎంపీగా బరిలోకి దిగేందుకు నిర్ణయం జరిగిపోయినట్టుగా తెలుస్తోంది. శుక్రవారం రోజు వివేకానంద రెడ్డి హత్య జరిగి 5 సంవత్సరాలు అవుతున్న నేపథ్యంలో కుటుంబం ఆత్మీయ సమావేశం పెట్టుకున్నట్టుగా తెలుస్తుంది. ఈ సమావేశం అనంతరం ప్రెస్ మీట్ పెట్టి ఈ నిర్ణయాన్ని వెల్లడించే అవకాశం ఉన్నట్టుగా కనిపిస్తోంది. వైఎస్ సునీతారెడ్డి గత కొన్ని రోజులుగా ఏ విధంగా న్యాయ పోరాటం చేస్తున్నారో ఏపీ ప్రభుత్వం మీద, ముఖ్యంగా జగన్ గారి మీద, ఈ కేసులో ఇన్వాల్వ్ ఉన్నటువంటి నిందితుల మీద ఎలాంటి న్యాయ పోరాటం చేస్తున్నారో మనందరికీ తెలిసిన విషయమే. కొద్ది రోజుల క్రితం ప్రెస్ మీట్ పెట్టి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, వైఎస్ జగన్ గారు నిందితుల్ని కాపాడే ప్రయత్నం చేస్తున్నారు, నిందితుల్ని శిక్ష పడకుండా అడుగడుగున అడ్డుకుంటున్నారు, దర్యాప్తు ముందుకు సాగకుండా చేస్తున్నారని చెప్పి ఆధారాలతో సహా బయటపెట్టినటువంటి పరిస్థితి మనకు తెలిసిందే. ముఖ్యంగా కుటుంబంలో చెల్లినే నాకే తీవ్ర అన్యాయం జరుగుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఈ ప్రభుత్వం హత్యల ప్రభుత్వం, ఈ ప్రభుత్వం ఇలాగే ఉంటే నాకు న్యాయం జరిగే పరిస్థితి లేదు, రాష్ట్రంలో ఉన్న ప్రజలకు కూడా న్యాయం జరిగే పరిస్థితి లేదు, వైఎస్ జగన్ గారికి వైసీపీకి ఓటు వేయొద్దంటూ సంచలన ప్రకటన కొద్ది రోజుల క్రితమే చేసిన విషయం కూడా మనకు తెలిసిందే. ముఖ్యంగా ఈ కేసులో నిందితులు ఎవరికి కూడా శిక్ష పడకుండా, ఈ దర్యాప్తు ముందుకు సాగకుండా జగన్ గారు ఏ విధంగా అడ్డుకుంటున్నారు. ఆయన చాలా ప్రసంగాల్లో చెప్తూ ఉంటారు, నా అక్కలు నా చెల్లెమ్మలు అని చెప్పి. సొంత కుటుంబంలో ఉన్నటువంటి చెల్లెమ్మకే తీవ్ర అన్యాయం జరుగుతుంటే కనీసం పట్టించుకోవట్లేదు, నేను ఆయన చెల్లెల్ని కాదా అని చెప్పి ప్రశ్నించినటువంటి పరిస్థితి కూడా మనకు తెలిసిందే. సో రాజకీయపరమైన పోరాటం కూడా ప్రారంభించినట్టుగా తెలుస్తుంది. రాజకీయపరమైన నిర్ణయం తీసేసుకున్నట్టుగా మనకి సమాచారం వస్తుంది. ముఖ్యంగా వైఎస్ వివేకానంద రెడ్డి హత్య కేసుకు సంబంధించి ఒకసారి మనం మూలాల్లోకి వెళ్తే కనుక 5 సంవత్సరాల క్రితం సరిగ్గా ఇదే రోజు అత్యంత దారుణంగా చంపేశారు వైఎస్ వివేకానంద రెడ్డిని. అప్పుడు ప్రతిపక్షంలో ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు. అప్పుడు గొడ్డలితో అతి దారుణంగా చంపేశారు. అయితే యాక్చువల్గా ముందుగా గుండెపోటు అని ప్రచారం జరిగింది, లేదు దారుణంగా హత్య చేశారని వార్త ఎప్పుడైతే బయటకు వచ్చిందో అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఒక కీలక ప్రకటన చేశారు. గొడ్డలితో అత్యంత దారుణంగా చిన్నాన్నని చంపేశారు, దీని వెనకాల చంద్రబాబు నాయుడు గారి హస్తం ఉంది, ఆయనే చంపించేశాడు అని చెప్పి ఆరోపణ చేశారు. సిబిఐతో ఎంక్వైరీ చేయాలంటూ డిమాండ్ చేశారు. అప్పుడు హైకోర్టును కూడా ఆశ్రయించి సిబిఐ విచారణకు డిమాండ్ చేస్తూ ఆయన పిటిషన్ కూడా వేసిన పరిస్థితి ఉంది. ఆ తర్వాత ఎలక్షన్స్ జరిగాయి. ఎలక్షన్స్లో గెలిచారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. గెలిచిన తర్వాత ఏదైతే సిబిఐ ఎంక్వైరీ కావాలని పిటిషన్ వేశారో దాన్ని ఉపసంహరించుకున్నారు. రాష్ట్ర పోలీసులతో సిట్ని ఏర్పాటు చేశారు. దీంతో రాష్ట్ర పోలీసులతో ఏర్పాటు చేసిన ఈ సిట్ దర్యాప్తును పూర్తిగా నీరుగార్చే విధంగా ప్రయత్నం జరిగింది. దీన్ని గ్రహించారు వైఎస్ సునీతారెడ్డి. వెంటనే న్యాయ పోరాటం మరింత ఉధృతం చేసి చాలామందిని కలిశారు. ఈ కేసు ముందుకు పోవట్లేదని చెప్పి న్యాయ పోరాటం చేసి కోర్టులను ఆశ్రయిస్తే కోర్టు అప్పుడు సిబిఐ ఎంక్వైరీకి ఆదేశించిన పరిస్థితి ఉంది. ఇక సిబిఐ ఎంక్వైరీ ప్రారంభించిన తర్వాత కూడా అసలు ఏకంగా సిబిఐ అధికారులు కూడా పూర్తిగా భయపెట్టే పరిస్థితికి వచ్చారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి అండతో సిబిఐ దర్యాప్తు వేగంగా ముందుకు సాగకుండా చేశారు. సో ఎట్టకేలకు ఈ కేసులను ఒకరి తర్వాత ఒకళ్ళని విచారిస్తూ జరుగుతున్నటువంటి ఈ క్రమంలో అవినాష్ రెడ్డి గారి పేరు బయటకు వచ్చింది, తర్వాత భాస్కర్ రెడ్డి గారి పేరు బయటకు వచ్చింది. వాళ్ళిద్దరికీ సంబంధించి ఈ కేసులో ఇన్వాల్వ్మెంట్ ఉంది, వీరి పాత్ర ఉందని చెప్పి సిబిఐ గుర్తించి అరెస్టు చేసే క్రమంలో ఎన్ని నాటకీయ పరిణామాలు జరిగాయో మనం చూసాం. కర్నూలు ఆసుపత్రి దగ్గర ఎంత హైడ్రామా నడిచిందో గతం ఒకసారి చూసుకుంటే కనుక అర్థమవుతుంది. ఆసుపత్రి దగ్గర వైసీపీ కార్యకర్తలు అక్కడ పూర్తిగా బలగాలన్నీ కూడా మోహరించి ఆసుపత్రి లోపల బయట పెద్ద డ్రామాను నడిచింది. సిబిఐ అధికారులు అటువైపు వెళ్లకుండా చేశారు. సిబిఐ అధికారులని పూర్తిగా భయపెట్టే ప్రయత్నం కూడా చేశారు కొంతమంది అవినాష్ రెడ్డి అభిమానులు కావచ్చు, అనుచరులు కావచ్చు. సో ఇంత గలాట చేశారు. ఇదంతా జగన్ గారి ప్రమేయం వల్లే జరిగింది. జగన్ గారు నిందితుల పట్ల పూర్తిగా వాళ్ళని రక్షించే ఉద్దేశంతోనే, వాళ్ళ మీద ఏగా వాలకుండా చేసే ఉద్దేశంతోనే ఆయన అండ ఉంది కాబట్టి సిబిఐ అధికారులు ఆ రోజు ఒక్క అడుగు కూడా ముందుకు వేయలేదని అర్థమవుతుంది. సునీత రెడ్డి గారు ఇంకా తన పోరాటం కొనసాగిస్తూనే ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఈ విధంగా అసలు సొంత కుటుంబంలో చెల్లెలకే ఇంత తీవ్రమైనటువంటి అన్యాయం చేస్తే రాష్ట్రంలో ఉన్న ప్రజల పరిస్థితి ఏంటి? ఎవరికైనా న్యాయం దక్కే పరిస్థితి ఉందా? ఈ ప్రభుత్వం పోవాలి, ఈ ప్రభుత్వానికి ఈసారి ఎట్టి పరిస్థితుల్లో ఓటు వేయొద్దు అని చెప్పి ఆమె బహిరంగంగా ప్రెస్ మీట్ పెట్టి ప్రకటన చేసిన విషయం కూడా మనకు తెలిసిందే. సో ఈ నేపథ్యంలో రాజకీయ మార్పు కావాలి, రాజకీయ నిర్ణయం తీసుకుంటే నాకు మద్దతు ఇవ్వండి అని చెప్పి ఆమె కోరే అవకాశం కనిపిస్తోంది. వివేకానంద రెడ్డి గారి హత్య జరిగి 5 సంవత్సరాలు అవుతుంది. ఇప్పటి వరకు కూడా నిందితులకు శిక్ష పడలేదు. ముఖ్యంగా మాజీ ముఖ్యమంత్రి సోదరుడు వివేకానంద రెడ్డి, ప్రస్తుతం ఉన్నటువంటి ముఖ్యమంత్రికి చిన్నన్న. సో ఇంత సీరియస్గా వ్యవహరించాల్సినటువంటి కేసుకు సంబంధించి 5 సంవత్సరాలైనా ఇంతవరకు కొలిక్కి రాలేదంటే ఎలా అర్థం చేసుకోవాలి? మాకే న్యాయం జరగట్లేదు, కోర్టుల చుట్టూ ఈ కేసుల చుట్టూ ఇంతగా తిరుగుతున్నా సరే ఉపయోగం లేని పరిస్థితి కనిపిస్తుంది. నాన్నగారు చనిపోయి 5 సంవత్సరాలు అవుతుంటే ఇంకా నిందితులు హాయిగా బయటగా తిరుగుతున్నారు స్వేచ్ఛగా అంటే అసలు న్యాయం ఎక్కడుంది అని చెప్పి ఆమె కన్నీటి పర్యంతమవుతున్నటువంటి పరిస్థితి కూడా కనిపిస్తోంది. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం పోవాలని చెప్పి ఎప్పుడైతే కీలక ప్రకటన చేశారో అప్పటి నుంచే రాజకీయపరమైన నిర్ణయం తీసుకోవడానికి వైఎస్ సునీతారెడ్డి గారు సంసిద్ధులయ్యారని చెప్పి చాలా ప్రచారం జరిగింది. ఇప్పుడు మనకు అందుతున్నటువంటి ఇన్ఫర్మేషన్, శుక్రవారం రోజు కడపలో ఒక కీలకమైన సమావేశం కుటుంబపరంగా జరుపుకొని ఆ సమావేశం అనంతరం ఈ ప్రకటన చేయబోతున్నట్టుగా తెలుస్తోంది. రాజకీయ నిర్ణయం అయిపోయింది, ఇక బహిరంగపరచడమే ఈ నిర్ణయం తరువాయి అన్న సమాచారం మనకు వస్తోంది. కడప ఎంపీగా బరిలోకి దిగేందుకు సునీతారెడ్డి గారు సిద్ధమైపోయినట్టుగా తెలుస్తోంది. అయితే ఆమె ఇండిపెండెంట్గా పోటీ చేస్తారా లేదంటే ఏదైనా పార్టీ నుంచి పోటీ చేస్తారా, ఇదైతే కొంచెం క్లారిటీ రావాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ముందు నుంచి కూడా సపోర్ట్ చేస్తున్నారు వైఎస్ షర్మిల గారు. షర్మిల గారు ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేయాలని చెప్పి కొంత డిమాండ్ కూడా వస్తుంది. మరోవైపు ఎప్పుడైతే జగన్ గారికి పూర్తి వ్యతిరేకంగా ఆమె ప్రెస్ మీట్ పెట్టి కొన్ని వ్యాఖ్యలు చేశారో అప్పుడే చంద్రబాబు నాయుడు గారికి, అంటే వివేకానంద రెడ్డి కేసుకు సంబంధించి ముందు నుంచి నాకు సపోర్టుగా నిలిచారు చంద్రబాబు గారు, రఘురామకృష్ణరాజు గారు, మరికొంతమంది పేర్లు చెప్పారు, వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేశారు. అయితే ఇప్పుడు తెలుగుదేశం పార్టీ నుంచి కూడా డిమాండ్ వస్తుంది, మీరు రాజకీయ నిర్ణయం తీసుకుని ఒకవేళ మీరు రాజకీయ అరంగేట్రం చేయాలంటే కనుక, మీరు పోటీ చేయాలంటే కనుక మా పార్టీ నుంచి పోటీ చేస్తే మేము అంగీకరిస్తాము, మేము కూడా టికెట్ ఇవ్వడానికి మీకు సిద్ధంగా ఉన్నామని చెప్పి ఈ పార్టీలు కూడా కొంత మద్దతు తెలియజేసే పరిస్థితి ఉందని ఒక ప్రచారం అయితే జరుగుతుంది. అయితే పార్టీలతో సంబంధం లేకుండా ఇండిపెండెంట్గా బరిలో దిగే అవకాశమే ఎక్కువ ఉందని మనకి సమాచారం వస్తుంది. ఒకవేళ ఇండిపెండెంట్గా సునీతారెడ్డి గారు పోటీ చేస్తే అక్కడ కూటమికి సంబంధించి బీజేపీ, జనసేన, తెలుగుదేశం పార్టీ ఈ కూటమికి సంబంధించి అభ్యర్థి ఎవరూ నిలబడకుండా పూర్తిగా ఈ కూటమి మద్దతు సునీతారెడ్డి గారికి ఇచ్చే అవకాశం కనిపిస్తుంది. అలాంటి మద్దతు కనుక ఈ మూడు పార్టీల నుంచి ఉంటే కాంగ్రెస్ పార్టీ కూడా, అంటే వైఎస్ షర్మిల ముందు నుంచి సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి కాంగ్రెస్ పార్టీ కూడా వైఎస్ సునీతారెడ్డికే మద్దతు ఇస్తారా లేదన్నది కూడా చూడాల్సిన అవసరం అయితే కనిపిస్తుంది. ఇప్పటికైతే కాంగ్రెస్ పార్టీ నుంచి ఒక డిమాండ్ అయితే వస్తుంది, ఆమె కనుక పోటీ చేస్తే కనుక కాంగ్రెస్ నుంచే పోటీ చేయాలని చెప్పేసి అంటూ ఉన్నారు. మరి రాజకీయపరమైన నిర్ణయం అయిపోయిన తర్వాత ఆమె ఇండిపెండెంట్గా దిగుతారా లేదంటే ఏదైనా పార్టీ నుంచి పోటీ చేస్తారన్నది తెలియాల్సి ఉంది. రేపైతే ఒక కీలక సమావేశం కుటుంబ పరంగా పెట్టుకుంటున్నారు 5 సంవత్సరాలు అయిన నేపథ్యంలో. మరి ఆ ప్రెస్ మీట్లో రాజకీయంగా ఎలాంటి డెసిషన్ ఉంటుంది, ఎంపీగా పోటీ చేస్తారనే నిర్ణయం అయిపోయిందని చెప్తున్నటువంటి పరిస్థితుల్లో ఇంకా ఎలాంటి విషయాలు మాట్లాడతారు అనేది కూడా కొంత ఆసక్తి గల పరిణామంగా కనిపిస్తుంది. చూడాలి ఏం జరుగుతుందో. Thank you very much.